Before news, the best news. నిజం చెప్పడమే మా లక్ష్యం.
జగనన్నతోనే ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి. జగనన్న పాలనలో ప్రజాసేవకురాలిగా గ్రామాలను అభివృద్ధి పథంలో నడిపించిన మీ ఆడబిడ్డను మరోసారి ఆశీర్వదించి గతంలో కంటే ఈసారి అత్యధిక మెజారిటీ ఇవ్వాలని వైఎస్సార్సీపీ అభ్యర్థి ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవమ్మన్నారు. మంగళవారం పత్తికొండ మండల పరిధిలోని చిన్నహుల్తి, పెద్దహుల్తి, హోసూరు గ్రామాలలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆయా గ్రామాల ప్రజలు కంగాటి శ్రీదేవమ్మకి పార్టీ నాయకులు, కార్యకర్తలు పూలవర్షం కురిపిస్తూ గ్రామ గ్రామాన పూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆయా గ్రామాల కూడలిలో పార్టీ నాయకులతో కలిసి గత ప్రభుత్వానికి, ప్రస్తుత మనందరి ప్రభుత్వానికి మధ్య తేడా గమనించాలని, ఎమ్మెల్యే అభ్యర్థి అయిన తనకు, ఎంపీ అభ్యర్థి అయిన బివై రామయ్యకు రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేయాలని ఓటర్లను అభ్యర్థించారు. అన్ని గ్రామాల్లో ప్రతి కుటుంబానికి మంచి చేశామని, ఓటు అడిగే హక్కు తమకే ఉందన్నారు. గతంలో కేఈ కృష్ణమూర్తి డిప్యూటీ సీఎంగా ఉన్న గ్రామాలకు చేసిందేమీ లేదని వారు గుర్తు చేశారు.
ఎందుకంటే ఏం చేసింది శూన్యం, వాళ్ళు చేసింది శూన్యం. కాబట్టి ఈరోజు మరి ఖచ్చితంగా అభివృద్ధి అంటే ఏందో మనకే తెలుసు. మరి స్కూళ్ళు కూడా నాడు నేడు స్కూళ్ళ కింద 18 లక్షలు, జగనన్న కాలనీలో కూడా 72 ప్లాట్లు ఇవ్వడం జరిగింది. మరి ఇల్లు కూడా ఈ గ్రామంలో మళ్ళా కావాలన్నా, మరి ప్లాట్లు కావాలన్నా, మరి కూడా నెక్స్ట్ ఎంఆర్ఓ గారితో మాట్లాడి ఎక్కడైనా గవర్నమెంట్ స్థలం ఉంటే ఇల్లు లేని వాళ్ళకు కూడా జగనన్న ఇల్లు ఇస్తా అని చెప్తున్నాడు. ప్లాట్లు లేని వాళ్ళకి మళ్ళా పెట్టుకోండి, అక్క చెల్లెమ్మలకి ఇస్తానని చెప్పాడు. కాబట్టి ఫస్ట్ మేనిఫెస్టోలో గడప గడపలో ఓన్లీ 25 లక్షల వరకే అక్క చెల్లెమ్మలకు ఇస్తానని చెప్పింది. కానీ మన బాబు కూడా మళ్ళా ఇప్పుడు మళ్ళా అడుగుతున్నారు. మేమంతా అడిగాం కదా, మీ ఇళ్ళకి వచ్చి రాసుకున్నాం కదా, గడప గడపలో చాలా మంది అక్క చెల్లెమ్మలు ఇల్లు కావాలని అడిగారు. ఖచ్చితంగా మళ్ళా కూడా మీకు ఈ ఇల్లు అర్జీ పెట్టుకుంటే ఎలాగైనా రేపు జూన్ 4వ తేదీ మన గవర్నమెంటే వస్తుంది. మన జగనన్నే సీఎం కాబోతున్నాడు. మీ ఎమ్మెల్యే శ్రీదేవమ్మనే ఎమ్మెల్యే కాబోతుంది. కాబట్టి మీ అందరి ఆశీస్సులతో మళ్ళా మన గవర్నమెంట్ వస్తుంది, ఏం భయపడొద్దండి. మళ్ళా కూడా అందరికీ ఇళ్ళకి పింఛన్లు వస్తాయి, మళ్ళా చేయూత వస్తుంది మీకు అకౌంట్లో, మళ్ళా ఆసరా వస్తా, ఈ చేయూత అక్క చెల్లెమ్మలకు వస్తాయి, రైతన్నలకు కూడా 16,500 చేయడం జరిగింది. మీ ఇన్పుట్ సబ్సిడీ కూడా మీ అకౌంట్లో పడిపోతుంది. అన్ని కూడా ఇన్నాళ్ళు ఎలాగైతే జరిగిందో అలాగే అందరం కూడా మంచిగా ఉన్నామని చెప్పేసి మీ గ్రామంలో ఉన్న వాళ్ళు నాయకులంతా కూడా ఈరోజు ఒక బ్రిడ్జి అడిగారు. ఆ బ్రిడ్జి ఎప్పుడో ప్రపోజల్ పెట్టాం. త్వరలోనే మన గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఆ బ్రిడ్జిని దారి మరి ఓసూరు పోయే దారిలో బ్రిడ్జి నిర్మాణాన్ని కూడా చేపడతానని చెప్పేసి ఈ గ్రామ ప్రజలందరికీ కూడా మాట ఇస్తున్నా. అలాగే ఇళ్ళ విషయంలో కూడా ఎంతమంది అక్క చెల్లెమ్మలు ఇల్లు కట్టించుకోవాలంటే ఖచ్చితంగా ఇల్లు చేస్తానని చెప్పేసి మాట ఇస్తున్నా. కాబట్టి మంచి చేసే మళ్ళీ ఊరు వాకిలి శ్మశానం గురించి అడిగారు. ఊరు వాకిలి శ్మశానం అందరం కూడా రేపు ఎలక్షన్ అయిన తర్వాత గ్రామస్తులు అందరం కూర్చొని మీ అందరి మధ్యలో అందరికి ఎలాగైతే మంచి జరుగుతుంది అనుకుంటే అలాగే మీకు అందరికీ కూడా తోడుగా ఉండి అండగా ఉండి చేయిస్తానని చెప్పేసి మాట ఇస్తున్నా. కాబట్టి మంచి చేసే వాళ్ళని కోరుకోండి. మన రాష్ట్రానికి మంచి చేసే సీఎంని మనమంతా కూడా ఎన్నుకోవడానికి టైం ఆసన్నమైంది. ఆలోచించండి. మరి దగ్గరగా ఉండి మీకు అందుబాటులో ఉండి పిలిస్తే పలికే ఎమ్మెల్యే కావాలన్నా, లేకుంటే ఎప్పుడో ఒకసారి మరి 6 నెలలకు ఒకసారి వచ్చి పలకరించే ఎమ్మెల్యే కావాలన్నా మీరే డిసైడ్ చేసుకోండి అని చెప్పేసి మీకే ఛాన్స్ ఇస్తున్నా. ఖచ్చితంగా రేపు మళ్ళా 13వ తేదీ సోమవారం రోజు ఒకటి ఎంపీ ఫ్యాన్ గుర్తుకి, ఒకటి మీ ఎమ్మెల్యే శ్రీదేవమ్మకి, ఒకటి ఫ్యాన్ గుర్తుకి 2 ఓట్లు వేసి గెలిపిస్తారని ఈ రోజు మీ ఆశీస్సుల కోసం, మీ అందరి దీవెనల కోసం మళ్ళా కూడా మీ అమ్మని దీవించండి. మళ్ళా కూడా మీ ఆశీస్సులు ఇవ్వాలి. గ్రామ నాయకులు, ప్రజలు, అక్క చెల్లమ్మలు, అవ్వ తాతలు ప్రతి ఒక్కరు కూడా మీ ఆశీస్సులు కావాలి. యువతతో సహా ఎవరికైతే ఓటు హక్కు ఉందో వాళ్ళందరూ కూడా మంచిని కోరుకోండి. మళ్ళా కూడా అమ్మను గెలిపిస్తే మళ్ళా పెద్దొల్తి గ్రామాన్ని మరింత అభివృద్ధి దశలోకి తీసుకెళ్తానని చెప్పేసి మాట ఇస్తున్నాను. కాబట్టి అందరూ కూడా రెండు గుర్తులు ఫ్యాన్ గుర్తులకు వేసి గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై జగన్, జై జై జగన్.